ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు వాక్యము ద్వారా దేవుడు నీతోనూ నాతోనూ సర్వ మానవులతోనూ ఆయన సృజించి అరచేతిలో చెక్కుకున్న బిడ్డలందరితోనూ సూటిగా తేటగా మాట్లాడబోతున్నాడు. ఈ మాటలు ఎంతో విలువైనవి, ఈ మాటలు ఎంతో పరిశుద్ధమైనవి. ఈ మాటలు అనాలోచితన కాక దేవుని మాటలు నీ హృదయంలో ఉంచుకుని జీవించినప్పుడు పరలోక రాజ్యానికి నువ్వు వారసులవుతావు అన్నమాట. గత కొంతకాలం నుంచి పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో ప్రతి మానవులతో ఆయన మాట్లాడిన మాటలేమంటే, ప్రకటన గ్రంథము ద్వారా యోహాను గారి నుండి మనకు నేర్పించి దేవుని యొక్క ఉగ్రత గురించి మనతో మాట్లాడుతున్నాడు. 7 ముద్రలు విప్పినప్పుడు ఏ విధంగా దూతలు వచ్చినాయి, ఆ 4వ ముద్ర ఏం జరిగింది, ఇవన్నీ గత వారం మాట్లాడాడు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు 5వ ముద్ర విప్పినప్పుడు ఏం జరగబోతుంది? ఐదో దూత బోర ఊదినప్పుడు, అంటే ఐదో దూత బోర ఊదినప్పుడు అంట ఆకాశం నుండి భూమి మీదకి రాలిన ఒక నక్షత్రం చూశాడు. ఏం చూశారు? యోహాను గారు ఏం చేస్తున్నారంటే, ఐదో దూత వచ్చి బోర ఊదిందంట. ఆ బోర ఊదగానే ఆకాశం నుండి ఒక నక్షత్రం రాలటం ఎవరు చూశారు? యోహాను గారు చూశారు. అయితే అక్కడ ఏం అగాధం యొక్క తాళపు చెవులు అతనికి ఇయ్యబడింది. అగాధం అంటే చీకటి యొక్క తాళపు చెవులు అతనికి ఇయ్యబడింది. అతడు అగాధము తెరవగా పెద్ద కొలిమి నుండి లేచు పొగ వంటి పొగ ఆ అగాధము నుండి లేచెను. ఆ అగాధములో పొగ చేత సూర్యుడిని వాయు మండలమును చీకటి కమ్మెను. ఆ పొగలో నుండి మిడతలు భూమి మీదకి వచ్చెను. ఏం జరిగింది? ఆకాశము నుండి ఒక నక్షత్రము రాలి భూమి మీద పడినప్పుడు ఆ ప్రదేశం అంతటా ఎలాగైపోయిందంటే సూర్యుడి కనపడకుండా మొత్తం అంతా చీకటిమయమైపోయింది. అందులో నుంచి పొగ రాలటం మొదలుపెట్టింది. పొగ, ఆ పొగలో నుంచి, ఆ అగాధములో నుండి, ఆ పొగలో నుంచి ఏమొచ్చినాయి అంటే మిడతలు వచ్చినాయి. అర్థమవుతుందా? ఈ మిడతలు వచ్చినాయి అంట. ఈ మిడతలు రావటం వల్ల ఏం జరిగిందో చూద్దాం. ఆ పొగ నుండి మిడతలు భూమి మీదకు వచ్చెను. భూమిలో ఉండి తేళ్లకును బలము వంటి వాటి బలము ఇయ్యబడింది. భయంకరమైన మిడతలు వచ్చింది. ఈరోజు మనం మిడతలు ఊరికినే పట్టుకున్న ఆ రోజు వచ్చే మిడతలు అత్యంత భయంకరంగా ఉండబోతున్నాయి. ఎక్కడి నుంచి వస్తున్నాయి? భూమిలో నుంచి రావట్లేదు. నక్షత్రం, ఏదో ఒక నక్షత్రం వచ్చి భూమి మీద పడితే అందులో నుంచి వచ్చినాయి అంట. ఆ అగాధమును అంటే ఆ తాళపు చెవులు అంటే ఈ మిడతలు ఎక్కడి అంటే ఈ భూమి మీద సంబంధించినవి కావి. ఇది భూమికి సంబంధించిన వేరే ఒక గ్రహం అంటే వేరొక నక్షత్రం నుండి వచ్చినాయి అంట. ఎక్కడి నుంచి వచ్చినాయి?
వేరొక నక్షత్రం, అక్కడ రాయబడింది ఏముందంటే ఆ వేరొక నక్షత్రం నుండి రాలబడి ఆ రాలబడిన దాని నుండి ఇవి వచ్చినాయి అంట. ఎక్కడి నుంచి వచ్చినాయి?
ఆ నక్షత్రం.
ఆ రాలబడి అందులో నుంచి వచ్చినాయి. ఏం జరిగింది తర్వాత? అయితే మరియు నొసట్ల యందు దేవుని ముద్ర లేని మనుషులకి తప్ప భూమిపై ఉండు గడ్డికైనను మొక్కకైనను మరి ఏ వృక్షముకైనా హాని చేయకూడదని వాటికి ఆజ్ఞ ఇచ్చాడంట. దేవుడే ఇచ్చాడంట ఆజ్ఞ. ఎవరికి ఇచ్చాడు? దేవుని ముద్ర కలిగిన వారు, వాళ్ళను కొట్టడానికి వీల్లేదు. చెట్లను నాశనం చేయడానికి నీకు వీల్లేదు. ఎవరిని నాశనం చేయమంటున్నాడు? దేవుని దూషించిన వారిని, దేవుని అవమానపరిచిన వారిని, దేవునికి ఇష్టం లేని పనులు చేస్తున్న వారు, వాళ్ళందరినీ నువ్వు కొట్టాలి. ఏం చేయాలి?
పుట్టాలి.
అక్కడ దేవుడు క్లియర్ కట్గా ఇచ్చాడు వాటికి ఆజ్ఞ. ఏమన్నా అక్కడ ఒక మాటలో చూద్దాం, కింద వచ్చినది. మరియు నొసట్ల యందు దేవుని ముద్ర లేని మనుషులకు తప్ప, ఎవరికి లేని తప్ప?
దేవునికి.
ముద్ర లేని అంటే దేవుని యందు, అంటే ఇప్పుడు బాప్తిసం పొందుకున్న వారు కానీ దేవుని యందు భయభక్తులు కలిగి జీవించే వాళ్ళు, అంటే దేవుని పిల్లల్ని ముట్టడానికి వీల్లేదని దేవుడే వాటికి ఆజ్ఞాపించాడంట. ఇప్పుడు ఎవరిని దేవుని పేరు చెప్పుకొని అబద్ధాలు చెప్పేవాళ్ళు, దేవుని యొక్క మందిరానికి వెళ్తూ లోకానుసారంగా జీవించే వాళ్ళు, వీళ్ళందరికీ ఏం జరగబోతుందంటే వీళ్ళందరూ దేవుని ఎరగని పిల్లలు కాబట్టి, వీళ్ళందరూ సాతాను పిల్లలు కాబట్టి వాళ్ళనే కొట్టమని ఆజ్ఞాపించాడు. దేనికి ఆజ్ఞాపించాడు?
పుట్టమని.
కొట్టమని ఆజ్ఞాపించాడు. అది చూద్దాం. ఆజ్ఞ ఇయ్యబడిను మరియు వారిని చంపుటకు అధికారం ఇయ్యలేదు, కానీ 5 నెలల వరకు బాధించుటకు వాటికి అధికారం ఇయ్యబడింది. చంపడానికి అధికారం ఇవ్వలేదు దేవుడు, వాళ్ళని హింసించండి. ఏం చేస్తున్నాడు?
హింసించు.
వాళ్ళని 5 నెలలు అంట, ఒక నెల కాదు, 5 నెలల హింస. 5 నెలలు కొట్టడమే వాళ్ళనే. ఎక్కడ ఏ పాప అతను వచ్చి నిద్రపోతాయో ఏంటి పరిస్థితి, ఇది చీకటి అయిపోయింది అని ఇక్కడ ఉంటే మంచం మీద పడుకున్నాడని మంచం మీద కుట్టేస్తుంది. సరే నేల మీద కూర్చుంటే నేల మీద కుట్టేస్తుంది. అసలు ఎక్కడున్నా సరే కుట్టేస్తుంది. 5 నెలల వరకు ఆ బాధ భరించాల్సిందే. అంత భయంకరమైన పరిస్థితులు రాబోతున్నాయి. దేవుడు ఈరోజు వాక్యము ద్వారా నిన్ను హెచ్చరిస్తున్నాడు, ఆ స్థలంలో నువ్వు ఉండకూడదనే. అసలు యేసు ప్రభు వారు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడంటే కారణం ఇదే, నరక యాతన నా పిల్లల్లో పడకూడదు, నా పిల్లలు నాతో ఉండాలి, నా సింహాసనం దగ్గర ఉండాలి, నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడని కనబడే ఆ పరిశుద్ధ స్థలములో ఉండాలి అని దేవుడు ఆశపడుతున్నాడు.
కానీ ఈ మనుషులు ఏం చేస్తున్నారు? దేవుణ్ణి లక్ష్య పెట్టక, దేవుని మాట వినకుండా వాళ్ళ ఇష్టానుసారంగా జీవిస్తూ మనుషుల వైపు చూస్తూ సాతాను యొక్క కుయుక్తులకు వాటికి లోబడిపోయి ఈ రోజున ఏమైపోతున్నారంటే దేవుని ఉగ్రతకు పాలవుతున్నారు. దేవుడు చూసి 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 మారుతాడు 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 మారుతాడని ఆయన ఎన్నోసార్లు చూస్తున్నా సరే వాళ్ళ మార్పు లేకుండా పోతుంది. అయ్యో నా బిడ్డ దేవుడి మందిరానికి వస్తున్నాడు, మారుతాడు, కానీ ప్రార్థన చేస్తున్నాడు, కానీ మార్పు రావట్లేదు. కారణం ఏంటంటే దేవుని వాక్యాన్ని ఇందాకనే చెప్పాను, తల్లిదండ్రులు పిల్లలకి నేర్పవలసింది ఏంటిది? దేవుని మంచి మాట. దేవుని వాక్యం అంటేనే మంచి. ఆ మంచి మాటలు నేర్పాల్సింది పోయి ఈ రోజున ఏమైపోతున్నారంటే చెడ్డ మాటలు నేర్పుతున్నారు పిల్లలకి. చిన్న వయసులోనే చిన్నపిల్లలు బూతులు మాట్లాడుతుంటే వాళ్ళు ఆనందపడిపోతూ ఉంటారు. అరే రే భలే తిట్టాడు రా ఈ పిల్లడు, భలే తిట్టాడురా, భలే తిట్టాడు. ఆడు పెద్ద అయిన తర్వాత తిడితే తట్టుకోలేదు. అది ముందే నువ్వు నేర్పించకుండా ఉంటే సరిపోయేది కదా. బూతు మాటలు నువ్వు నేర్పకుండా ఉంటే వాడు మాట్లాడేవాడు కాదు. ఒకవేళ మాట్లాడితే నువ్వు తిడి వాడిని ఒక దెబ్బ వేస్తే రెండోసారి భయంతోనే మాట్లాడేవాడు కాదు. అమ్మో మా అమ్మ కొట్టిద్ది, మా నాన్న కొడతాడు, మా వాళ్ళు చిచ్చి అంటారు అనే భయం వాళ్ళలో వస్తుంది. కానీ ముందు నేర్పించేసావు, మొత్తం అంతా బూతులు నేర్పించేసావు, అన్నీ నేర్పించేసావు, వాడు అన్నీ నేర్చేసుకున్నాడు. ఇప్పుడు మారమంటే ఎలా మారతాడు? ఆ పరిస్థితికి దిగజార్చేస్తున్నాడు ఎవడంటే సాతాను. సాతాను మనుషులే. దేవుడి యందు భయభక్తులు కలిగిన తల్లిదండ్రులైనా సరే, దేవుని యందు భయభక్తులు కలిగిన సంఘ బిడ్డలైనా సరే, దేవుని యందు భయభక్తి కలిగిన పాస్టర్లైనా సరే, ఎవరైనా సరే దేవునికి వ్యతిరేకంగా జీవిస్తే దేవుడు ఊరుకోడు. గుర్తుపెట్టుకో. నేను రోజు ప్రార్థన చేస్తున్నాను, నా దేవుడు క్షమించేస్తాడు, నీ భ్రమ. ఆయన క్షమిస్తాడు. ఎంతవరకు? ఉన్నంత కాలం వరకు క్షమిస్తాడు. రానున్న దినాల్లో ఆయన కోపం వచ్చే దినాలు రాబోతున్నాయి. ఎంత చెప్పినా నువ్వు వింటలేదు, ఎంత చెప్పినా నీ ఇష్టానుసారంగా జీవిస్తున్నావు. తల్లి మాట వినవు, తండ్రి మాట వినవు, అన్నదమ్ముల మాట వినవు, ఏకంగా దేవుడు చెప్పిన మాటలే వింటలేదు నువ్వు. అందుకే ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, అగాధము తెరవబడుతుంది, నరకానికి వెళ్ళే మార్గం తెరవబడుతుంది. ఆ తాళపు చెవులు సాతాను చేతికిస్తున్నాడు. ఆ పాతాళము తెరవడానికి దేవుడే అనుమతిస్తున్నాడు. ఎందుకు అనుమతిస్తున్నాడు అంటే సాతాను మనుషులందరూ ఎక్కడికి వెళ్ళిపోవాలి? సాతాను సైన్యంతో సహా ఎక్కడికి వెళ్ళిపోవాలి? ఆ నరకంలో పడిపోవాలి. ఇప్పుడు సాతానుతో పాటు మీరు కూడా పడిపోతున్నారు.
మిమ్మల్ని సృష్టించింది ఎవరు? దేవుడు. మీకు ఆధారం ఎవరు? దేవుడు. నీకున్న ప్రతి పరిస్థితి నుండి విడిపించేది దేవుడు. కానీ నువ్వేం చేస్తున్నావు? దేవుని మాట వినకుండా సాతాను మాటలు వింటున్నావు, సాతాను ఆలోచనలు చేస్తున్నావు, సాతాను కుయుక్తులు పన్నుతున్నావు, ఒకళ్ళ మీద కోపాన్ని పెట్టుకుంటున్నావు, ఉక్రోషాన్ని పెట్టుకుంటున్నావు, దేవునికి వ్యతిరేకమైన పనులు చేసి నీకు ఏం చేస్తున్నావు అంటే పాపమనే ఊబిలో పడిపోతున్నావు, పాపం అనే జీవితంలో పడిపోతున్నావు. ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. ఏ పాపంలో నువ్వు ఉన్నావో విడిచిపెట్టే, ఏ పరిస్థితిలో ఉన్నావో విడిచిపెట్టడానికి నువ్వు ముందుకు వెళ్ళు. ఎందుకంటే దేవుని ఉగ్రత రాబోతుంది. ఎక్కడ చూసినా భూకంపాలే, ఎక్కడ చూసినా బహు భయంకరమైన పరిస్థితులు రాబోతున్నాయి. టీవీలో చూపిస్తున్నారు అనేకం. అసలు టీవీ సృష్టించింది ఎందుకు అనుకున్నావు? నువ్వేదో వాటిని వీటిని చూస్తా కాదు, దేవుని రాకడ కొరకు ఒక క్రైస్తవుడు తయారు చేస్తాడు, ఒక సేవకుడు తయారు చేస్తాడు దాన్ని. దేవుడు రాకడ బైబిల్ లేఖనం ప్రకారంలో ప్రకటనా గ్రంథములో కొన్ని అధ్యాయాల్లో రాయబడి ఉన్న మాటలను బట్టి ప్రతి నేత్రం ఆయన చూచును అన్న మాటను బట్టి ఆయన ఒక విజువల్ తయారు చేయాలని చెప్పి అందరూ వింటారని చెప్పి టీవీలు ఈ రేడియోలు తయారైనవి. కానీ వాటిని సాతాను ఇప్పుడు వాడుకుంటున్నాడు. దేవుడితో సమయం గడపనీయకుండా, దేవునితో ఉండనీయకుండా మిమ్మల్ని సాతాను వాడుకుంటున్నాడు. ఆ నాటికలని అయ్యని ఇయ్యని దేవునితో గడపనీయకుండా చేస్తున్నాడు. ఉదయం కానించి రాత్రి 12 వరకు మీరు ఎన్నో నాటికలు చూస్తున్నారు, ఎన్నో విధాలుగా చూస్తున్నారు. కానీ ఒక గంట దేవుడితో కేటాయించలే. కారణం ఏంటంటే మీరు సాతాను చేతిలో ఉండిపోయారు. అది మీకు తెలియదు, అది మీ ఆలోచనకు తెలియదు. కానీ దేవుడు చెప్తున్నాడు. ఇవన్నీ తయారు చేయడానికి గల కారణం ఏంటంటే రాబోయే ఉగ్రత గురించి తెలుసు. ఈ రోజున ఎక్కడ చూసినా భూకంపాలు జరుగుతున్నాయి, సేవకులను చంపేస్తున్నారు. ఈ రోజున అమెరికాలో ఒక హైదరాబాద్ పాస్టర్ గారిని చంపేశారంట, అరుణ్ పాలే గారిని కాల్చి చంపేశారు అమెరికాలో. హైదరాబాదే ఆయన హైదరాబాద్ నుంచి అక్కడికి వెళ్ళగానే అక్కడ ఉన్న ఎవరు చంపారో తెలియదు. ఈ రోజున అలాంటి పరిస్థితులు రాబోతున్నాయి. ప్రవీణ్ పగడాల గారు, అరుణ్ పాల్ గారని హైదరాబాద్ పాస్టర్ గారిని చంపేశారు. ఎక్కడ చూసినా చంపేస్తున్నారు, ఎక్కడ చూసినా ఎవరిని దూషిస్తున్నారు దేవుణ్ణి. అంటే ఇవన్నీ దేవుడు రాకడకు సూచన. దేవుడు వచ్చేస్తున్నాడు కాబట్టే ఎక్కడ చూసినా భూకంపాలు రాబోతున్నాయని సూచనలు. టీవీలో ఎక్కడ పెట్టినా ఇప్పుడు అనేకమైన హైదరాబాదుకు భూకంపం రాబోతుందంట, ఎర్త్ కేర్లు, ఇవన్నీ దేవుడు రాకళ్ళు దేవుడు చెప్తున్నాడు.
ఆయన వచ్చే సమయానికి భూకంపాలు కలుగుతాయి, మనుషుల మీద మనుషులు లెగుస్తారు, రాజ్యాల మీద రాజ్యాలు లెగుస్తాయి. మత్తయి సువార్త 24వ అధ్యాయంలో యేసు ప్రభు వారి శిష్యులకు నేర్పాడు, చెప్పాడు, నేను వచ్చే దినాల్లో, మళ్ళీ తిరిగి వచ్చే దినాల్లో ఇలా ఉండబోతుంది. ప్రేమలు చల్లారిపోతున్నాయి. ఈ రోజున ప్రేమలు చల్లారిపోతున్నాయి. ఈ రోజున ఇదివరకు పిల్లలంటే ప్రేమ కలిగిన తల్లిదండ్రులు పిల్లల్ని చంపేసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. దీని అంతటి కారణము మనం కాదు, మనం సాతానికి చేయవటము ద్వారా. నువ్వు దేవునితో గడుపుతూ ఉంటే నీలో దేవుని యొక్క మంచి ఆలోచనలు వస్తాయి. నువ్వు దేవునితో గడుపుతూ ఉంటే దేవుని ఆలోచనలు, దేవుని తలంపులు నీలో ఉండటం వలన నువ్వు ఎటు త్రోవ తప్పిపో. నువ్వు దేవునితో ఉండట్లేదు కాబట్టి నువ్వు సాతానుతో ఉంటున్నావు. ఈరోజు పిల్లల్ని ఆ కరోనా కాలంలో అయితే భయంకరంగా పిల్లలు వీడియో గేమ్స్ ఆడి చాలామంది చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒకరోజు నా తల్లి ఫోన్లో గేమ్స్ ఆడుతుందని చెప్పి తల్లి ఆ ఫోన్ లాక్కున్నందుకు ఆ తల్లిని కర్ర పెట్టి కొట్టేశాడు పిల్లడు. ఒకరోజు నా తండ్రి, అయ్యో నా పిల్లడు ఇలా బద్దాక తిండి తినకుండా ఓ గేమ్స్ ఆడతాం అట్లే ఫోన్లో. ఆ గేమ్స్ ఆడటం వలన ఆ పిల్లవాడికి మైండ్ ఇదైపోయింది. ఎప్పుడు రాత్రి పడుకునేటప్పుడు కూడా షూట్ చేసే వాటిని ఆలోచిస్తూ ఉండేవాడంట. అమ్మో నా కుమారుడు ఏదో అయిపోతాడని చెప్పి ఆ ఫోన్ దాసేస్తే టీవీ అన్ని బద్దలు కొట్టేశాడంట. అంటే ఈ రోజున ఎలాంటి పిల్లల మీద ప్రభావం చూపిస్తున్నాడు. పిల్లలు దేవుని రాజ్యానికి వారసులు కాకూడదని వాళ్ళను కూడా మార్చేసి చెడగొట్టాలని చూస్తున్నాడు. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, మీరు అలాంటి చేతిలో ఉండకూడదు. ఫోన్లో గేమ్స్ కాదు నువ్వు చూడాల్సింది, ఫోన్లో దేవుని మాటలు చూడు. అనేక మంది దేవుని మాటలు చెప్పేవాడిగా ఉండాలి. ఎక్కడ చూసినా భయంకరమైన పరిస్థితులు రాబోతున్న వారందరి కోసం ప్రార్థన చేసేవాడిగా ఉండాలి. అలా నువ్వు ఉండగలిగితే దేవుడు ఈ లోకం నిన్ను ఛీ అంటది. నువ్వు దేవునికి రోజు ప్రార్థన చేస్తే ఏడుస్తూ ఉంటే నేను ఏడుపు కొట్టు మొహమాడా అంటారు. చిచ్చి పద్దాగీడు ఏడుస్తూ ఉంటాడు, ఏంటో మాయదారి ప్రార్థనని ఎగతాళి చేసే వాళ్ళు ఉంటారు. కానీ దేవుడు అలా కాదు. దేవుడు ఈ లోకం నిన్ను ద్వేషిస్తే దేవుడు ప్రేమిస్తాడు. అదే డెఫినేషన్. వ్యతిరేకం. దేవుడు ఏం చేస్తాడు? ఈ లోకం నిన్ను ద్వేషించిందనుకో, ఈ లోకం నిన్ను ద్వేషిస్తే దేవుడు ప్రేమిస్తాడు. ఈ లోకం నిన్ను ప్రేమిస్తుంది అనుకో, లోకంలో ఉండి నువ్వు ప్రేమలో ఉన్నావు అనుకో, దేవుడు నిన్ను ద్వేషిస్తాడు.
వ్యతిరేకంగా ఉంటుందన్నమాట. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ప్రేమ కలిగి జీవించాలంటే నువ్వు దేవునితో గడపాలి. ఎవరి మీద నువ్వు మంచిగా జీవించాలంటే, అన్నదమ్ముల్లో ప్రేమ కలగాలన్నా, బంధువుల్లో ప్రేమ కలగాలన్నా, మిత్రుల్లో ప్రేమ కలగాలన్నా, స్నేహితుల్లో, సేవకుల్లో, సంఘాల్లో, ప్రతి ఒక్కరిలో ప్రేమ కలగాలన్నా నువ్వు దేవునితో గడిపితే నీలో ప్రేమ కలగబడతావు. నువ్వు సాతానుతో గడిపితే కోపాలే, కుట్రలే, చంపేసుకోటే పరిస్థితి ఏర్పడుతుంది. ఈ రాత్రి దేవుడు నీతోనే మాట్లాడుతున్నా, మారటానికి ప్రయత్నించి. రానున్న దినాలు భయంకరమైన మిడతలు రాబోతున్నాయి. ఈ భూమి మీద ఉన్న కన్నా భయంకరమైన మిడతలు అంటవి. అవి ఎలా ఉంటాయో ఏంటన్నది రేపు చెప్తాను. దీవించును గాక. ఆమేన్.